Chai అంటే ఒక కప్పే తాగాలి.
Chai ఎవరు తాగరు Priya, తింటాము.
హాయమ్మ హాయ్ హాయమ్మ, ఈ తుంటరి గాలేంటమ్మా.
నాతో నా పక్కన వాడుతూ నువ్వు ఎట్లా చేస్తున్నావు మొత్తం ఇట్లా వదినా వదినా అప్పుడు.
వడి అంతరంగ సంబరమునకే రాగా.
నువ్వు ఉంటే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది శ్రీ.
గుప్పెనంత ఈ ప్రేమకి గుప్పెడంత గుండె ఏమిటో చెప్ప.
పాదమెటు పోతున్నా పయనమెందాకైనా.
ఇట్లా ఇట్లా ఇట్లా. నాకు Airport ఒక అబ్బాయి నచ్చిండు. అబ్బాయి నేను చూసిన తర్వాత కానీ వెనకకు కూడా తిరిగి చూసిండు.
నీకు ఎవరు నచ్చాడు? ఎక్కడికైనా నచ్చుతాడు.
అలాంటి బుగ్గ సిమ్లా ఆపిల్ లాంటి తుంటా దొరకాలే గాని కరికి తింటా.
So first of all matter చెప్పండి గైస్.
మ్యాటర్
మ్యాటర్ కాదు, ఫస్ట్ ఇంట్రో కొట్టు, ఇంట్రో చెప్పండి.
Intro.
Hey guys, welcome back to our channel Priya Talks.
Gully Poris Reviews.
A Priya talks ఊకే ఏం కొట్టకు.
ఊకే ప్రియా
Gulli Poris Reviews.
ఊకే ప్రమోట్ చేసుకోకు ఫ్రీగా, అర్థమవుతుందా?
ఏమ్రా
ఏం రా ఆగురా, ఐబ్రోస్ ఇస్తా.
ఈ శాలరీతో నాకు దోసేస్తుంది. It's okay, no issues.
పర్లేదులే. సో ఎక్కడికి తీసుకెళ్తున్నావు Priya చెప్పు.
ఇప్పుడు నైట్ వేసింది.
సో Priya ఇప్పుడు వచ్చింది కాబట్టి
దోకొక మళ్ళీ పెళ్ళి వస్తాయి బయటికి.
చీలేవు నీలోఫర్ తీసుకుపోతా అని చెప్పింది. సో అందుకే పోతున్నా Airport Niloufer.
Chai అంటే ఒక కప్పే తాగాలి.
Chai ఎవరు తాగరు Priya, తింటాము.
హాయమ్మ హాయ్ హాయమ్మ, ఈ తుంటరి గాలేంటమ్మా.
అక్క ఇంట్లో వంటనే
చాయ్ తాగారంట, తింటారంట.
సరే మటన్ తెప్పిస్తావు Priya?
ఎవరు నువ్వు?
పెద్ద
నీకోసం వండుతా.
ఏం వస్తున్నావు నువ్వు? వద్దు నీకు మటన్ చికెన్.
తింటావు కానీ దున్నా నువ్వైతే మళ్ళా
నేను మటన్ తింటానా?
సరే చికెన్
మనం తినా. సారీ సారీ, అప్పుడు ఒక స్టోరీ ఉంది లేవే, తినదు అది.
సారీ సారీ వద్దు, సారీ.
ఒక మేక నాన్ వెజ్ తింటది, మనిషిని మేకంత పండు
నాన్ వెజ్ మొత్తానికి తినదా?
అది కూడా ఈ మధ్య చికెన్ అలవాటు చేసుకున్నా.
తింటది.
సో Priya ఇట్లా నాన్ వెజ్ తినదు కాబట్టి వెజ్కి మేము వేస్తామంట. ఏంటంటే రేపు మేము మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అవన్నీ చేస్తాము, అన్ని పిల్లలు తెప్పిస్తాం అనమాట.
సెల్ఫిస్ట్ అయిపోయింది.
వెజ్ తినే మంచిగా అవుతుంది.
ఎవర్రా మీరంతా నన్ను బదలం చేద్దామంటారు?
సో ఇప్పుడు నీలోఫర్కి పోయిన తర్వాతకి మేము ఆనియన్ రింగ్స్ తింటాం. అది
అక్క ఆనియన్ నువ్వు చేస్తే సూపర్ అక్క, నువ్వు చెయ్యి.
మనగా
ఆనియన్స్ ఉన్నాయి ఇంట్లో.
అసలు నేను ఎందుకు చేస్తా?
పైసలు లేవు అని అనుకోకండి, ఇవి వస్తావే కాస్త
ఒక్కటి పెడితే ఈ రోజంతా తిరగచ్చు నైట్ అంతా.
10 రూపాయలు
వావ్, Priya మా పాలిట దేవత అయిపోయింది ఈరోజు.
తాకట్టు పెట్టుడే.
బంగారం
ఈ రింగ్ అమ్మితే మాత్రం అబ్బాయి కూడా వస్తాడు,
అక్క, 2 లక్షలు అయింది అక్క. ఇది రిచ్ అయిపోయినా నేనైతే.
తెలుసు
అబ్బాయి కూడా వస్తాడు. ఇది ఇట్లా తిరిగిపెడితే.
ఎక్కడికి
రాళ్ళు లవ్వో గివ్వో జివ్వో పుడుతుంది.
పెదాల్లో
ఇట్లా ఎందుకు పెట్టినా?
ఉన్నాయి అన్ని అప్పట్లో నయనతారకు చాలా బంగారం ఉండి అన్ని కదా పెట్టింది.
అన్నీ అవే, అన్నీ
అవును అప్పట్లో గోల్డ్ చేయను ఏం లే, ఇంట్లో ప్రాబ్లమ్స్కి తాకట్టు పెట్టాను నేను అంతే.
ఇంట్లో ప్రాబ్లమ్స్, ఇంట్లో ఎవరు లేరని ఖాళీగా ఉన్నారు పెట్టబోయా.
ఒంట్లో ప్రాబ్లమ్స్.
ఒంట్లో ఒంట్లో ప్రాబ్లమ్స్ పెట్టినా.
ఇంట్లో ప్రాబ్లమ్స్.
అంతేనా?
ఇద్దరు లెస్బియన్స్ అసలు.
చూస్తాను ఇబ్బందులు ఎట్లుంటావు.
నువ్వు గోడ లెస్బియనా? నీకు తెలిసే ఒకరు మన గ్రూప్లో ఒకరు ఉన్నారనమాట.
కాదు ప్రేమతో కాదే, ప్రేమతో ఉంటే ప్రజలందరూ లెస్బియన్స్ అనుకుంటారు చూడు, అది మీరు పప్పులో కాలేసినట్టే.
ఎవరు? రావు, నేను అఘోరా అనుకోవాలి.
మరి నువ్వు నాతో నా పక్కన వాడుకో, నువ్వు ఎట్లా చేస్తున్నావు మొత్తం ఇట్లా వదిన వదిన
వడి అంతరంగ సంబరమునకే రాగా.
అప్పుడు లెస్బియన్స్ కాదా?
గాయస్, ఈ పిల్ల మానభంగాలు చేస్తుంది.
అయిపోయిందా నాకు?
గాయస్ మేము వెళ్ళేటప్పుడు తీస్తాం.
కాదు మౌని, మౌని నిజం చెప్పు, ఇది మానభంగం చేస్తుందా మనం చేస్తామా? ఒక్క
అప్పట్లో అదే మనం కాళ్ళు వేసి చేతులు వేసి వచ్చే నన్ను అయితే ఎన్ని వీడియోలలో తీసుకు నన్ను ఎంత దారుణంగా వాడేదాన్ని,
పిసికి పిండి చేస్తుంది.
ఎంతకు తెగించారేంట్రా?
ఎంతకు తెగించారా? నన్నే కిడ్నాప్ చేయాలని చూస్తారా?
ఎంత తెగించారు అంటే.
ఇక్కడ
ఇప్పుడు ఇన్ని మెయిన్ పెట్టకపోతే బాగుంటారా మీరు?
అసలు ఎవరు పెట్టిర్రు?
అప్పుడు ఏమాడు
నీకు వచ్చా? నీకు వచ్చా?
ఒక్కటన్నా నిల్చోలేదు చేయి మీద,
వచ్చా? వచ్చా? తినడం వచ్చా?
చలో గాయస్ రండి,
అయిపోయిందిరా ఆడబిడ్డ చేయి.
ఒక్కట ఆడి బిల్డప్ ఇస్తున్నారు. సో గైస్
గజ్జికాయ ఆట ఆడుకుందాం.
మెల్లగా దాని తాళం చేయి, నీ తాళం చేయి కదా.
ఇది నాది.
కాదు Priya చెప్పే, ఇంతమంది అమ్మాయిలకు security, ఇంతమంది అమ్మాయిలకు సెక్యూరిటీ ఎవరు వచ్చిందంటే శ్రీప్రభ ఆఫీసర్లు వచ్చిండు తెలుసా?
ఏంటి Priya వచ్చిందానా?
ఎట్లుంది నువ్వు
ఎక్కడున్నాడు? సారీ కెమెరా పట్టుకున్నావు నువ్వు.
కెమెరామ్యాన్ శ్రీప్రభతో Gulli Poris.
బ్లెస్ అవుతున్నావు అంటే అర్థం చేసుకోవాలరా. వీళ్ళిద్దరు సిగ్గుపడప్పుడల్లా చచ్చిపోవాలంటే ఒకటి అడుగుతుంది తెలుసా?
ఏమేం చేయమంటే ప్రాబ్లం ఉంటే వెళ్ళిపోతా.
నువ్వు ఉంటే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది శ్రీ.
గుప్పెనంత ఈ ప్రేమకి గుప్పెడంత గుండె ఏమిటో చెప్ప.
వద్దులే.
శ్రీ, ఏ అందరు గుండెకాయండి శ్రీ జయవదిన అని.
ఏ అరే ఏంటి కట్టరా.
ఏంద్రా ఏంద్రా ఎందుకు కట్టరా? ఏం కట్టలేదు, ఏం కట్టలేదు, ఏం కట్టు, అరే ఏం కట్టు, ఎందుకు కట్టు వచ్చింది
అరే ఎంతమంది అమ్మాయి మెసేజ్ చేస్తారు తెలుసా?
జయవదిన మీరు అను.
నాది మా పిల్లలు అప్పుడు ఎట్లయితే అన్ఫాలో చేసిరు, మొన్న కూడా చేసిరు.
అయితే అది ఫ్యాన్స్ కోసం, ఇది
వాళ్ళకి
మాకు కావాల్సింది కూడా అన్ఫాలో చేయాలి అందరు నిన్ను.
యాక్టర్, యాక్టర్ కాదా?
ఇగో ఈమె మా అక్క లాంటిది.
అంత లేదు,
ఇది నిజం.
కెమెరా ఆఫ్ చేసినాక, కెమెరా ఆఫ్ చేసినాక ఏం మాట్లాడతావు?
కెమెరా ఆఫ్ చేసాం. నా అక్కనే ఇందాక రూమ్.
అట్లా ఏం లేదు,
ఏ ప్రియ ఎప్పుడు ఇందాక ఏమన్నా రూమ్ అక్క అండి. ఇది నిజం ప్రభావ.
ఇదే రా బావా అంటారు.
ఈమె కెమెరా పెట్టగానే మీద మీద పడుతుంది కెమెరా.
రోజు ఇట్లా
నేను రాబోవన్నా,
అంత లేదు, అంతే.
ఇట్లా ఇట్లా మంచింగ్ సంథింగ్
ఇప్పుడు 500 ఇచ్చా,
అది ప్రాంక్ కదా.
నేను రాబోవన్నా.
అనలే.
ఇగో ఈమె చూడు,
అంటలు ఎప్పుడు
ఎందుకంటే
నేను ఎందుకంట ఆయనని, ఆయన నాకేమవుతాడని.
అదే నాకు మా సిస్టర్ అన్నమాట.
అట్లా ఏం లేదు.
పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మా, తోడబుట్టిన రుణం తీర్చుకుంటా.
ఇవి అని చెప్పేసి
ఎస్ఐ ఉన్నాడు పోలీస్.
అరే కంప్లైంట్ చేయడు మీద.
నా మీద కూడా కంప్లైంట్ ఇచ్చి మన మీద కంప్లైంట్ గింప్లైంట్లు ఉండవు.
రేపు కరేంగే రేపు.
అంతా
ఓన్లీ చాకు మారితే అమ్మా చాకు.
ఇట్లా పెద్దగా ఉంటాయి. దేశాన్ని వెళ్ళటంలో మనం
ఇప్పుడు బిల్ ఎవరు పే చేస్తా అన్నందుకు వచ్చిన అనుకుంటున్నావు? బకరాయిగా ఇటు చూడు.
దగ్గర మా ప్రియ కదా.
నీకైనా ఎక్కువ నాకు
పాదమెటు పోతున్నా పయనమెందాకైనా.
కాదురా, కెమెరా నాకు ఇచ్చారు, మీరు నాకు బ్యాగులు చూపిస్తారు, నేను ఎవరి బ్యాక్ అని తీయాలి?
మీరు ఏదైనా నన్ను నాకు ఇచ్చేయమని ఫిక్స్ చేయాలి కదా.
కాదు మీరు బ్యాక్
మౌనిక, మీ ఫ్యాన్స్ ఉన్నారు, ఇట్లా బాగోదు, ఈ కెమెరా బంద్ చేయి.
నీ ఫ్యాన్స్ అని చెప్పు బ్రో, మా ఫ్యాన్స్ అనకు.
Don't like we need to speak in English because we are in airport.
నాకు ఫ్యాన్స్ ఉంటారు అసలు.
వద్దురా.
సిగ్గైతుంది తీసి.
ఎప్పుడు ఎయిర్పోర్ట్ చూడని వాళ్ళు, అరే ఫ్లైట్ ఎక్కని వాళ్ళు ఎవరెవరు తెలుసా? అది చూడు, ఎప్పుడు రాందనిలాగా.
నేను కూడా ఎక్కలే.
ఒక అమ్మాయి ఏ రోజు నాకు ప్రపోజ్ చేసిన శంషాబాద్లో ఉంటుంది.
ఫ్లైట్ ఎక్కే మొహం కాదు కదా మనది. ఎయిర్పోర్ట్ కి ఫస్ట్ టైం వచ్చిర్రు.
First time.
ఈమె నువ్వు అవును flight ఎక్కలేవు కదా,
First time, first time, first time flight ఎక్కలే కానీ నేను వచ్చిన.
ఎవరితో వచ్చావు? ఇదైతే ఫస్ట్. ఇక
నేను ఎక్కిన.
నేను చాలా సార్లు వచ్చా, ఎవరితో అడగ.
నిజమే, నీలఫర్కి ఫస్ట్ టైం వచ్చింది, స్నాప్ పెడుతుంది ఇది.
ఎన్ని స్నాపులు పెడుతుంది అంటే అన్ఎడ్యుకేటెడ్ ఫెలోస్ పెడతారు కదా, అట్లా పెడుతుంది.
భజన ప్రతిదానికి భజన.
అంటే ఎడ్యుకేటెడ్ అయితేనే ఫ్లైట్ ఎక్కుతూనే వాళ్ళు పెద్ద ఇదా ఏదైనా పీకినట్ట?
మెల్ల మెల్ల మెల్ల
అమ్మా ఆ పీకిన దాంట్లో నేను ఒకదాన్ని.
నేను మా ఇద్దరు పంచాయతీ.
చెప్పు. చెప్పు.
ఆహా, ఫ్లైట్ ఎక్కుతేనే ఏదో చేసినట్టుగానా?
అవును ఫ్లైట్ ఎక్కితేనే కదా ఏదైనా వేసినట్టు.
ఫ్లైట్ ఎక్కుతేనే ఏదో చేసినట్ట?
కాదు తల్లి.
డీసెంట్ గా బిహేవ్ చేయండి రా.
డీసెంట్ అంటే excuse me I want coffee.
No, ఇలా చేయబట్టుకొని ఇలా మాట్లాడాలి.
సరే
ఓ అదేంది మరి అట్లా కూర్చుంది?
తలూపండి తలూపండి.
చలి పెడుతుంది శ్రీకి.
ఏ ఆగు, కాదు తలూపండి, ఇలా ఇలా అనండి.
మౌన అప్పుడు
మధ్యలో వాటర్ తాగాలి కదా.
పాష్
ఎవరో పోతే తలకాయ మౌనం పాడేసినట్టుంది.
టిష్యూ
ప్రోమో ఇస్తారు.
వేస్తా తమ్నేలే వేస్తా,
ఇట్లా ఇట్లా ఇట్లా
తమ్నేలే నీది చేయదు. ఇప్పుడు ఇట్లా వచ్చింది.
ఇట్లా పెట్టుకొని దగ్గర
అన్న అన్నయ్య
మా చెల్లెమ్మ మంచిదేనా?
అని అన్న అంటుండు చూసినావా? నీళ్ళేమన్నా అనకని. Water water
Okay bro, has bro
Water order పెట్టండి.
బ్రో బాబా రామ ఒకసారి
ఎక్కడ? Behave yourself.
Bro బ్రో అంటే బిహేవ్ చేసింది.
బీజం పడుతుంది ఇక్కడ, జయసిగ్గు పడ్డది బ్రో, జయసిగ్గు పడ్డది, బీజం పడుతుంది.
అంశరే అంతలే.
అరే ఏముండవు వంశీ, నయనతార మొహానికి ఒక్క నయనతార ఫ్లైట్ ఎక్కవా?
సరే ఏం చెప్పాలి చెప్పురి.
ఏ బిహేవ్.
ఎక్కే టైం వస్తే ఎక్కుతా.
మేమే ఎక్కిస్తాం, వంశీ కూడా ఎక్కియాలి నిన్ను ఎక్కిస్తే.
సరే కానీ ఏం ఆర్డర్ పెట్టాలి?
కాఫీ
ఇటే గోవా వెళ్ళిపోమా? ఎదురా ఇలా అంతా ఏరు పువ్వులు వచ్చి మిమ్మల్ని వదిలి దింగి వెళ్ళిపోతున్నాను.
వెళ్ళిపోతున్నారు.
నైని కాదు నైని, మెల్లగా ఇటు నుండి ఇటే గోవా వెళ్ళిపోదాం కదా, మీ వాడిని ఒప్పించచ్చు కదా వంశీ.
గోవా కాదు కానీ వచ్చేటప్పుడు ఒక అబ్బాయిని చూసిన నేను, ఒక అబ్బాయిని చూసిన, బా మస్తుండు,
బట్టలు తెచ్చుకోలేదు కదా. నిజంగానే మస్తున్నాడు తెలుసా, వెనక్కి తిరిగి మళ్ళీ చూసాడు. అది
బ్లూ షర్ట్.
మేము కూడా చూసినాం.
బ్లూ షర్ట్ నేను చెప్పనా? బ్లూ షర్ట్, ఫార్మల్ ప్యాంట్.
కాదే, ఏ అది క్రోషెడ్ కాదు, మంచిగా వంశీగా నొప్పించి ఆరామ్సే గోవా తీసుకోవచ్చు మా అందరం.
వంశీ ఒప్పుకున్నా సరే వీళ్ళందరూ.
ఎప్పుడు తీసుకోవచ్చు?
ఎక్స్క్యూజ్ మీ, నేను ఓకే అన్న, వీళ్ళ బాయ్ ఫ్రెండ్స్ ఒప్పుకోవట్లేదు.
ఎవరికి బాయ్ ఫ్రెండ్ లేడు ఫ్రెండ్స్, ఇది చెప్తుంది కావాలని. యాక్చువల్గా పద్ధతిగా మా ఇంట్లో వాళ్ళు అడిగితే వద్దు అన్నారు, అంతే తప్ప ఏం.
నా గోవా ట్రిప్ కి నేను డబ్బులు సెట్ చేసుకున్నా, వీళ్ళు సెట్ చేసుకున్నా.
సెట్ చేసుకున్నాను, నాకు అబ్బాయిని సెట్ చేసుకున్నా. నువ్వు ఎందుకు వచ్చినావు?
ఎయిర్పోర్ట్ రా.
అది కాదు, నాకు ఎయిర్పోర్ట్ లో ఒక అబ్బాయి నచ్చిండు. అబ్బాయి నేను చూసిన తర్వాత కానీ వెనక కూడా తిరిగి చూసిండు.
నీకు ఎవరు నచ్చాడు?
అల్లాడి బుగ్గ సిమ్లా ఆపిల్ లాంటి తింటా, దొరకాలే గాని కరికి తింటా.
దేకలేడు.
వెనకెందుకు వెనక జయక్క
వీడు ఆడు అరే, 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 ఎందుకు వచ్చినావురా? అరే ఆడ వచ్చి వెళ్ళిపోతుండే. అరే ఎందుకు వచ్చినావురా?
అరే నడువురే.
అరే ఎందుకు వచ్చినావు చెప్పరా? శ్రీప్రభ ఎందుకు వచ్చిండ్రా పైకి? ఎందుకు రాలే? నీకోసం ఎందుకు వచ్చిండ్రా?
సెక్యూరిటీ.
నా ఫ్రెండ్ కి అమ్మాయిలు నచ్చరు, వాడు ఎవరైనా అమ్మాయిలు కనిపిస్తారని వాడికి నచ్చరు.
నువ్వు మంచోడు అని బయట టాక్ అని వీడు అంటుండు, కానీ వీడేమన్నాడు తెలుసా? అమ్మాయి ఇక్కడ అమ్మాయిలు
అనలేరా ఏమి? నిజంగా అనలేరా?
సో గైస్ అట్లా జరిగిందనమాట మాది. ఎయిర్పోర్ట్కి వెళ్ళి మొత్తం అంత తిరిగేసి వచ్చినాము. ఒక్కసారికి తీసుకోతే ఇంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేము. అదే రెగ్యులర్ గా తీసుకోతే మాకు కూడా కొంచెం బయటికి పోవాలని ఉంటది, ఇక్కడ అక్కడ తిరగాలని ఉంటది, మాకు కూడా ఎంజాయ్మెంట్స్ ఉంటాయి. ఎప్పుడు వాళ్ళే తిరుగుతారు. మేము వచ్చిన కాడ నుంచి ఎక్కడికి వెళ్ళలేదు మేము.
మనం తీసుకోవరు, కాళ్ళలో తిరుగుతారు. మనం టీంలోకి వచ్చిన
మేము మనాలి కూడా పోయాం, గోవా కూడా పోయాం.
ఏడికి? 2 టైమ్స్ పోయినారు.
2 టైమ్స్ అసలు 10 సార్లు పోయినా.
మేము లేనప్పుడు, అప్పుడు ఉన్నప్పుడు అప్పుడు నేను రాను అన్నా, తర్వాతకి నేను రానప్పుడు ఎన్నిసార్లు పోయారు మీరు అంటే మా ఇద్దరిని తీసుకోమని చెప్పండి. కమెంట్స్ లో మొత్తం అవే కమెంట్స్ రావాలి. రిషికి మొత్తం కమెంట్స్ చూడాలి, నేను పోయి చూపిస్తా.
టీమ్ లీడర్స్ శ్రీప్రభ మళ్ళా రిషి పేరు అన్నారు, శ్రీప్రభ ఏలని అంటాడు.
కమెంట్స్ ఏమో శ్రీప్రభ ఎట్లన్నా ఓకే అంటాడు.
నవ్వో కెవ్వో పువ్వై పూస్తుంది.
సో అందరు కమెంట్స్ గట్టిగా గుద్దేసిండు, అక్క వాళ్ళని తిప్పండి బయటికి తిప్పండి అని. మీ కమెంట్స్ వల్ల మేము ఏమంటారు తీర్థయాత్రలాగా గోవాకి వెళ్ళాం అనుకో,
మంచి మంచి లొకేషన్స్ చూపిస్తాం. తీర్థం తీసుకుందాం, గోవాలో తీర్థం తీసుకుందాం,
పుచ్చుకుందాం. ఓకేనా?
దాన్ని దింపు.
సో గాయస్ వీడియో
ఆ వీడియోస్ కూడా వస్తాయి మీకు, మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తాం.
ముందే అంటే తాగితే వేరే మూలలో ఉంటుంది friends.
Water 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 juice.
Breakup అది వాటర్ తాగితే నువ్వు మాత్రం క్వార్టర్ తాగే మొహమేనే. ఆరెంజ్
జ్యూస్ అంతే కదా,
ఆరెంజ్ జ్యూస్ అక్క.
సరే మీరు ఏడిపోతారు?
నేను ఏడిపోవచ్చు.
ఏడిపో, మమ్మల్ని ఎవరు తీసుకో.
అవును నాగాడు ఉన్నాడు కానీ నాగాడు కూడా తీసుకోపోతాడు తెలుసా, అడిగితే వాడి దగ్గర కొత్త కారు ఉంది కదా.
కార్లో గోవా అంటే ఎగురుతా అంటారు.
ఏ బస్సు బ్లాగ్స్ వస్తాయి, ప్లాన్ చేస్తే రా.
రావాలి కదా.
గోవాలో వద్దక్క, కావాలంటే
అరే వద్దు, అరే
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
అసలు మార్నింగ్ డిలీట్ డిలీట్ డిలీట్.
కెమెరా పెట్టగానే అట్లుంటది. ఇందాక కెమెరా ఆన్ చేయకముందు గోవా గోవా బ్యాంకాక్ మసాజ్
ఆ, ఆయ్, ఆయ్, ఆయ్.
ఏ లేదు లేదు, బ్యాక్ ఇంకో కాదు.
మసాజ్ అక్క.
పార్లర్లు అన్నావు. ఏ మౌని, మౌని, నీకు ఆడపిల్లలు పుడతారు మౌని, నాలుగైదు ఒకటేసారి లైట్.
లేదక్క, అట్లా ఏం చెప్పను.
దిగమందాన్ని
ఏంటి పొగరు చూపిస్తున్నావు?
టాయిలెట్ వాషింది అది ఇవాళ అసలు.
వెళ్ళిపోయింది.
ఆ ఇంట్లో సోను వాళ్ళ ఇంట్లో టాయిలెట్ వాషింది.
మా రాక్సీ అంటే ఎక్కడ ఆడపిల్ల స్మెల్ వస్తుంది.
అరే కట్ చేయ. సో అంటే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to Gulli Poris Reviews.
Like, share, comment to Gully Poris.